యునైటెడ్ ఫోరమ్ ఫర్ డెమోక్రసీ నంద్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో పార్లమెంటు, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ప్రజా మేనిఫెస్టో ను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో యుఎఫ్డి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎస్. ముహమ్మద్ అబులైస్, జేహెచ్ ఎన్నికల కమిటీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు S. A. Samad, UDF Nandyal convener Abdul Haleem, coordinator Jaano Jago సంఘం జాతీయ కార్యదర్శి సయ్యద్ మహబూబ్ బాషా, ఇతర నాయకులు సి.ఎం. జకరియా, మస్తాన్ ఖాన్, ముహమ్మద్ ఫయాజ్, ఫిరోజ్ సిద్దీకీ, డాక్టర్ ఫుర్ఖాన్ నదీం, సునీల్, నంద్యాల కూరగాయల మార్కెట్ అధ్యక్షులు హర్షద్ భాయ్ అహ్మద్, మహబూబ్ బాషా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అబులైస్, సమద్, అలీం, Jaano jaago సంఘం జాతీయ కార్యదర్శి మహబూబ్ బాషా మాట్లాడుతూ, దశాబ్ద కాలపు చీకటి పాలన నుండి విముక్తిని కోరుతూ దాడికి గురవుతున్న రాజ్యాంగాన్ని రక్షించుటకు యునైటెడ్ ఫోరమ్ ఫర్ డెమోక్రసీ ద్వారా ప్రజా మేనిఫెస్టో విడుదల చేస్తున్నట్టు తెలిపారు. ఈ ప్రజా ప్రణాళికలో మహిళలకు రక్షణ, శాంతి భద్రతలు, విద్యారంగం, వ్యవసాయ రంగం, ఆర్థిక విధానాలు, కార్మిక సంక్షోభం, చట్టబద్ధం పాలన, ప్రభుత్వ రంగ, రిజర్వేషన్లు, రాష్ట్ర ప్రయోజనాలు, పర్యావరణ రక్షణ అంశాలతో ప్రజలు ఆకాంక్షలు తెలుపుతామన్నారు. ముందుగా ఓటు పరిశీలన, ఓటింగ్ సరళి పెంచడం ఉంటుందని, ప్రజలకు అంశాలు వారీగా మేనిఫెస్టో అవగాహన చేస్తూ ఈ డిమాండు జనవాణిగా మారుస్తామన్నారు.
ఈరోజు యునైటెడ్ ఫోరమ్ ఫర్ డెమోక్రసీ ఆధ్వర్యంలో ప్రజా మేనిఫెస్టోను ఈరోజు విడుదల చేయడం జరిగింది. నేటి దేశ పరిస్థితులకు అనుగుణంగా మేధావులు, రచయితలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అనేక మంది తాత్వికవేత్తలు, వీళ్ళందరితో కలిసి ఈ యునైటెడ్ ఫోరమ్ ఫర్ డెమోక్రసీ ఏర్పడింది. దీంట్లో ప్రజలకు ఏం కావాలి ఈరోజు రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, అదేవిధంగా ప్రజాస్వామ్య విలువలను, డెమోక్రసీని, తర్వాత లౌకికవాదాన్ని కాపాడుకోవడానికి మన వంతు సహకారం ఏం అందించాలి, మనము ఎటువంటి ప్రభుత్వాలను మనము ఎన్నుకోవాలి, తర్వాత ప్రభుత్వాలు వచ్చే ఎవరైతే ఎన్నికల్లో నిలబడుతున్నారో వాళ్ళ మేనిఫెస్టోలో ప్రజల పక్షాన ప్రజలకు కావాల్సిన వాళ్ళ ఆశలు, ఆశయాలను అందులో పొందుపరచాలని మేము యునైటెడ్ ఫోరమ్ ఫర్ డెమోక్రసీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు మొదలు పెట్టబోతున్నాము. ఇన్షాల్లా అందరూ మేధావులు, రచయితలు, అందరూ మతాలకు, కులాలకు అతీతంగా ముందుకు వచ్చి ఇందులో పనిచేయాలని కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. అందరినీ స్వాగతిస్తున్నాము. జై హింద్.
యునైటెడ్ ఫోరమ్ ఫర్ డెమోక్రసీ ఓ సంస్థగా రాష్ట్ర వ్యాప్తంగా ఆవిర్భవించి గత 3వ తేదీ రాష్ట్రంలో ఏర్పాటు చేసినారు. ఆ సందర్భంలో నంద్యాల నుంచి జనాబ్ అబులైజ్ గారు రాష్ట్ర కమిటీలో ఉన్నారు. ఈ శాఖలు రాష్ట్ర వ్యాప్తంగా ఆవిర్భవించాయి. ఈ యునైటెడ్ ఫోరమ్ ఫర్ డెమోక్రసీ ముఖ్య ఉద్దేశం ఏమంటే, భారతదేశంలో జరగబోయే ఎన్నికల్లో పార్లమెంటు, శాసనసభల్లో జరిగే ఎన్నికలకు మా మతతత్వ పార్టీలు రాకుండా దిశానిర్దేశం చేయడము, ప్రజానీకం యొక్క ఓటు శక్తిని మతతత్వ పార్టీలకు పోకుండా చూడడం ముఖ్య ఉద్దేశము. ఈ నేపథ్యంలో ప్రజలను జాగృతం చేస్తూ ఎవరైతే ఓట్లు లేవో ఓట్లు తమ యొక్క ఓట్లు చూసుకోవడం, అంటే ఓట్లు లేని వారికి ఓట్లు కల్పించే వ్యవస్థ ఏర్పాటు చేయడం, తర్వాత తప్పనిసరిగా 100% ఓటింగ్ చేయడానికి కూడా ప్రజలకు సమాయత్తం చేస్తున్నాము. తర్వాత ఈ మతతత్వ పార్టీలు కానీ లేకుంటే మతతత్వ పార్టీలకు సపోర్ట్ చేసే పార్టీలు, ప్రాంతీయ పార్టీలు కూడా వాళ్ళకు ఈ మేనిఫెస్టో వాళ్ళ ముందు ఉంచి వారి యొక్క అభిప్రాయాన్ని తెలుసుకుంటాము. తర్వాత వాళ్ళకి ఎవరికి సపోర్ట్ చేయాలా, అలాంటి పార్టీలకు దూరంగా ఓటు ఇవ్వకూడదని కూడా వీలైతే ఈ యొక్క యూడిఎఫ్ ద్వారా ప్రజలకు మెసేజ్ ఇస్తాము. ఈ నేపథ్యంలో ఈ రోజు నుంచి నంద్యాలలో కూడా డెమోక్రసీ ఈ యునైటెడ్ ఫోరమ్ ఫర్ డెమోక్రసీ ప్రారంభమైంది. దీనికి కన్వీనర్గా జనాబ్ అబ్దుల్ అలీం గారు, తర్వాత కోఆర్డినేటర్గా మహబూబ్ బాషా గారు ఉంటారు. ఈ నేపథ్యంలో తప్పనిసరిగా ఈ యొక్క మొత్తం జిల్లాలో మా యొక్క కార్యక్రమం నిర్వహిస్తాం.
జై
ఈరోజు యునైటెడ్ ఫోరమ్ ఫర్ డెమోక్రసీ శాఖ ద్వారా ఇక్కడ అందరం కలవడం మంచి పరిణామం. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాము రాజకీయ పరిణామాలు, ఎస్సీ బీసీ మైనార్టీలపై జరిగే పరిణామాలు చూస్తున్నాము. కాబట్టి మనమంతా ఒక చైతన్యం కావాలి. ఫస్ట్ మన ఓటు హక్కును అందరూ వినియోగించుకోవాలి. మన నంద్యాల కర్నూలు జిల్లా ప్రజలందరూ ప్రతి ఒక్కరు వాళ్ళ ఓటు హక్కును చెక్ చేసుకోవాలి. మేము కూడా ఈ ప్రతి ఒక్క వార్డు తిరిగి జాగ్రత్త చేస్తాము ఓటు హక్కు గురించి. ఈరోజు చూసిన పరిణామాలు చేస్తే అధికార పక్ష, ప్రతిపక్ష పార్టీలు మతోన్మాదులతో చేతులు కలిపినాయి. వారి యొక్క లక్ష్యం ఏమి, వారి యొక్క దిశ దిశ ఏమి, వారి యొక్క ఎస్సీ బీసీపై వాళ్ళ ఉన్న హక్కులు ఏమి, దాని మీద ప్రశ్నిస్తాము. ప్రజలు కూడా చైతన్యవంతులు కావాలి. ఈ మన ఒక ముస్లింసే కాదు, ఎస్సీ బీసీ మైనార్టీ సోదరులంతా ఏకమై రాబోయే రోజుల్లో రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి, రాజ్యాంగ హక్కులు కాపాడాలి. లేకపోతే మనం ఒక ఈ దేశం కూడా వెనక్కి పోయే పరిస్థితులు ఉన్నాయి. దీని ద్వారా మేము చెప్పేది ఏమంటే అందరం చైతన్యం కావాలి. మన సమాజం కోసం, రాజ్యాంగ హక్కుల కోసం, రాజ్యాంగాన్ని కాపాడే కోసం మనం అందరం పోరాటం చేయాలి. జై హింద్, జై భారత్.
పాటు రాజకీయ, సినిమా, సామాజిక రంగ అంశాలపై ప్రత్యేక కథనాల కోసం మా Jaano jaago tvని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు మా లింకులు షేర్ చేయండి.